దేవుని నామానికి స్తోత్రం అండి. మీ అందరికీ నా వందనాలు. సమయం వచ్చిన దైవజనులకు నా వందనాలు. మనం వాక్యంలోనికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి వెళదామండి. మహాగణుడ, మహోన్నతుడేసయ్య, సర్వశక్తిమంతుడ, నీ వందనాలు స్వామి, స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. అయ్యా, నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నాయన ఇంతవరకు ప్రభా నీ ప్రియ బిడ్డలందరూ నాయన ఈ యొక్క ప్రార్థనలోను, పాటల్లోను, ఆరాధనలోను, సాక్ష్యాల్లోను ప్రభా నీ ప్రియ బిడ్డలందరూ నాయన నా తండ్రి నీ సన్నిధిలో నాయన తండ్రి నీకు మొరబెట్టి ఉన్నారు నా దేవా. ఇప్పుడు బిడ్డలతో మాట్లాడే సమయము కనుక నా తండ్రి ఆ ప్రియ బిడ్డలు నా తండ్రి నాయన ఏది అవసరమో నాయన, ఏ హృదయానికి ఏమి కావాలో ప్రభా అట్టి విధముగా మీరుండి మాట్లాడే సహాయము చేయమని నాయన నా తండ్రి, నేను ఒంటరి దాన్ని కాదు ప్రభా, నాలో మీరున్నారయ్యా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నన్ను నింపిన ప్రభా నాలో మీరుండి నాయన నా తండ్రి అయ్యా నీ ఆత్మతో నాయన బిడ్డలకు మీరే నా నోటిని బోరగా వాడుకుని బోధించమని సహాయం చేయమని బిడ్డలందరికీ అర్థమయ్యే రీతిలో తెలివిని జ్ఞానాన్ని ఇచ్చి ప్రభా, వినగల చెవినిచ్చి ప్రభా, గ్రహించే జ్ఞానాన్ని ఇమ్మని నాయన బిడ్డలతో మీరు మాట్లాడమని, అట్టి విధముగా నాయన నాలో మీరుండి మాట్లాడమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక్కసారి వందనాలండి, అందరికీ వందనాలండి. వాక్యంలోనికి వెళదాం. ఇంతవరకు మన దేవుడు ఎన్నో విధాలుగా నీకు నాకు సహాయము చేసి ఉన్నాడండి. దేవుని నామానికి స్తోత్రం. వాక్యము ఈరోజు ప్రేమ గురించి మనం చూసుకుందాం. దేవుడు మన పక్షాన ఏ రకమైన ప్రేమను చూపిస్తున్నాడు, ఆయన చూపించే ప్రేమ దీర్ఘకాలము ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, యూదా పత్రిక 1:21లో చదువుకుందాం. చూడండి, చదవండి అమ్మా.
నిత్య జీవార్థమై మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచునట్లు కాచుకొని ఉండుడి.
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ మాటలు ఏమని ఉన్నదండి ఇక్కడ? నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి.
దేవుని ప్రేమలో నిలుచున్నట్లు.
ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. చూసారా ఏమని మాట్లాడుతున్నారండి మన దేవుడు? దేవుని ప్రేమలో నిలిచి ఉండటానికంటే మనం కాచుకొని ఉండాలంటండి. అంటే ఆ యొక్క ప్రేమ కావాలి అంటే గనక మనకి దొరకదు. అంటే మన యొక్క క్రియలను బట్టే దేవుని ప్రేమ మనకు దొరుకుతుందండి. నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు ఆయన నిన్ను నన్ను కనికరముతో ఇచ్చే ప్రేమ, ఆ ప్రేమని మించింది ఏ ఆస్తులు లేవండి. దేవుడు అంత అద్భుతమైన ప్రేమ నీకు నాకు పంచడానికి రెడీగా ఉన్నాడండి మన ప్రభువగు యేసు. ఇదిగో చూడండి, నిత్య జీవార్థమైన మన ప్రభువగు యేసు క్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు. ఆయన కనికరమైన ప్రేమ, ప్రేమ కనికరము చూడండి, జాలితో కూడిన ప్రేమ, కనికరముతో కూడిన ప్రేమ, ఆయన మన పక్షాన అతి ఇష్టమైన ప్రేమ ఎలా ఉంటుందండి? అబ్బా, ఒక బిడ్డ ఉన్నాడు అనుకోండి, ఆ బిడ్డను మనం చూస్తాం, ఆ ఆటపాటలు అన్నీ చూస్తాం, ముద్దు వచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు ఎంతో ప్రేమగా దగ్గరికి వెళ్ళి హత్తుకుని మనం ముద్దు పెట్టుకుంటామండి. అంటే ఆ ప్రేమను అలా చూపిస్తామన్నమాట. అంటే దేవుడు కూడా నిన్ను నన్ను అలా హత్తుకునే ప్రేమ అండి. ఎలాంటి ప్రేమ అండి? నిత్య జీవా అంటే అది ఇయాలుండి రేపు మాయమయ్యేది కాదండి. నిత్య జీవార్థమైన ప్రేమ అంటండి. అది మన ప్రభువు యేసుక్రీస్తు దగ్గర మాత్రం మనకు దొరుకుతుంది. చూడండి, తల్లి ప్రేమ ఉంది, తండ్రి ప్రేమ ఉన్నది, అన్నదమ్ముల ప్రేమ ఉంది, అక్క చెల్లెళ్ళ ప్రేమ ఉంది. ఈ ప్రేమలన్నీ కూడా భూమి మీద ఉన్న వరకే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనము పుట్టినది మొదలుకొని మనం చచ్చిపోయిన తరువాత కూడా మనల్ని ప్రేమించేది దేవుని ప్రేమ. చూసే, చచ్చిపోయిన తర్వాత అంటే మనం దేవుని సన్నిధిలో నిద్రించిన తర్వాత కూడా దేవుడు మన పక్షాన ఆయన ప్రేమను చూపించి ఆ యొక్క తీర్పులో నిలబెట్టినప్పుడు నీకు నాకు ఇచ్చే ప్రేమ అంటే నీవు నేను చేసిన క్రియలను బట్టి అక్కడ త్రాసులో పెట్టే సమయంలో కూడా ఆయన ప్రేమను చూపిస్తాడంటండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. 1 కొరింథీ 13:4 కూడా ఒక్కసారి చూద్దాంరా.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మాత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు.
ఆమేన్. చూసారండి, ప్రేమలో ఎన్ని గుణాలు ఉన్నాయండి. అదంటండి డంబముగా అంటే గర్వముగా ఉండదంటండి. ఇక్కడ చూడండి, ప్రేమ అంటే దీర్ఘకాలము ఉంటుందంట. అది సహించు అంటే మనం చేసే యొక్క మన తల్లిదండ్రులే మనం చేసే యొక్క పనులు, మనం చేసే క్రియలు వాళ్ళకి నచ్చక అప్పుడప్పుడు తిట్టుకుంటూ ఇసుక్కుంటూ ఉంటారు. కానీ మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారు చూడండి, ఇక్కడ ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు, ఉప్పొంగదు. అంటే డంబముగా అంటే గర్వంగా, అది ఉప్పొంగదు. నేనే నేనే అని ఉప్పొంగదు. అంటే ప్రేమలో చూసారే ఎంత గొప్పదండి. ఇలాంటి ప్రేమ మనలో ఉంటుందా అండి? మనం ఇవాళ మంచిగా ఉన్నప్పుడు మంచి ప్రేమగా ఉంటాం, కొంచెం ఏదైనా తేడా వస్తే మన ప్రేమలో తేడా వచ్చేస్తూ ఉంటుంది. కానీ మన దేవుని ప్రేమ అలాంటిది కాదండి. అది మచ్చరపడదు, డంబముగా ప్రవర్తించదు. నిన్ను నన్ను ఏ రకంగా ప్రేమించాలో మన యొక్క దీర్ఘకాలము అంటే మనం సావు వరకు కూడా, మరణము వరకు కూడా ఆ ప్రేమ దేవునితో మనం సాగేలాగా నడిపిస్తుందండి. ఇంకొక మాట చూద్దాం చూడండి, యోహాను సువార్త 3:16లో.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నాశింపక నిత్యజీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
ఆమేన్. ఇక్కడ చూడండి, ఎందుకండి దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడంటండి. అందుకోసము ఆ లోకాన్ని ప్రేమించిన అందుకు ఈ యొక్క బిడ్డల్ని అంటే చూసారండి, పరలోకము నుండి భూమి మీదకి వచ్చేసాడండి మన దేవుడు. ఎంత గొప్ప దేవుడండి. ఆ పరలోకం అంటే చూసారు ఎంత అదృష్టమైనది. ఆ యొక్క అక్కడ ప్రతి దానికి కూడా స్తుతి యాగం అక్కడ ఉంటుంది. అయినప్పటికైనా వారు దేవదూతల కన్నా, పరలోక తండ్రి కన్నా, అందరికన్నా ఎక్కువగా నా బిడ్డలు, నా బిడ్డలు ఇక్కడ పాపంలో మునిగిపోయారు, వీళ్ళని రక్షించాలి రక్షించాలి తపన మన దేవుడికి ఉన్నది గనక, ఈ లోకాన్ని ఆయన ప్రేమించాడు గనక ఆ పరలోకము నుంచి ఈ యొక్క పాప భూవిష్టం మీదకి ఆయన రిక్తుడుగా దిగి వచ్చేసాడండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అయ్యా నా తండ్రి, నీకు వందనాలైనా ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చలేమని మనం అనుదినము కృతజ్ఞత కలిగి మనము జీవిస్తూ ఉండాలండి. ఎందుకంటే ఇంకొక మాట చూసుకుని ముగించుకుందాం. రోమా 5:5 కూడా చదవరా?
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడియున్నది.
ఆమేన్. కుమ్మరింపబడుతున్నది. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చూడండి, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదంటండి. ఎవరి కోసం మనం నిరీక్షణ కలిగి ఉన్నాం? మన దేవుడు రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఉన్నాం. మన దేవుడు మన మీద చీపే ప్రేమ కలిగి నిరీక్షణ కలిగి ఉన్నాం. మనం చూడండి, ఏదైనా ఒక ఆపద వచ్చిందంటే నా దేవుడు నాకున్నాడు, నా పక్షాన నిలబడటానికి. ఇక్కడ చూడండి, యెహోషాపాతు రాజుతో ఒక మాట మాట్లాడాడండి. మనం ప్రతి ఒక్క ఉపదేశంలో కూడా ఈ మాట మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఈ యూదావారులారా, యెరూషలేము వారులారా, ఏ యెహోషాపాతు రాజా, ఈ యుద్ధము మీది కాదు, యెహోవా జరిగించననేసేసి దూత చెప్పినప్పుడు విన్నాము కదండి. అందుకోసం ఈ ప్రేమ, మన పక్షాన్ని యుద్ధము చేసేవాడు, మన పక్షాన ప్రేమ చూపేవాడు, మనం నిరీక్షణ కలిగి ఉండాలి. మన దేవుడు నీ పక్షాన నా పక్షాన యుద్ధము చేసే దేవుడు అయి ఉన్నాడు. ఇక్కడ చూద్దాం చూడండి, ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచనేదంటండి. చూడండి, కొన్నిసార్లు మనం ఎవరైనా ఒకరిని అప్పు అడిగామనుకోండి, వారు ఇస్తామన్నారు, అప్పుడు దాకా ఇస్తాం ఇస్తాం ఇస్తామని ప్రేమగా ఉన్నారు. ఆ దగ్గర దాకా వచ్చిన తర్వాత లేవనేసేసి మనల్ని త్రోసివేసేసారనుకోండి, ఆ ప్రేమ ఎక్కడ దాకా ఉంది? మనల్ని సిగ్గుపరిచిందండి. అది మనం వాటిని నమ్మాము, కానీ మనం సిగ్గుపడ్డాం. కానీ మన దేవుని ప్రేమ అలాంటిది కాదండి. ఆయన ఎంతగా ప్రేమిస్తాడంటే మనల్ని ఆ యొక్క దీర్ఘకాలము ప్రేమిస్తాడంటండి. నిత్య జీవార్థమైన ప్రేమ ఆయనది అయ్యున్నదంటండి. ఇక్కడ చూడండి, ప్రేమ అంటండి ఆయన ఆయన దయ చూపించేది అయ్యి ఉంటుందంట. మచ్చరపడదంట. ప్రేమ డంబముగా ఉండదంటండి. ప్రేమ అలాగ నిలిచి నీ యందు నా యందు ఉప్పొంగకుండా కనికరముతో కాపాడుతూ ఉంటుందండి. అలాంటి ప్రేమ మన తండ్రిదైన యేసుక్రీస్తు దగ్గరే తప్ప మనకి ఇంకెక్కడనూ దొరకదండి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. అందుకోసం మన దేవుని కొరకు మనము కనిపెట్టుకుని ఆయన యందు జీవిస్తూ, ఆయన్ని ప్రార్థిస్తూ, ఆయన యొక్క ప్రేమలో మనము సాగుదామండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్, ఆమెన్.